అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా గుల్లలు గుల్లలుగా మంచిగా క్రంచీ క్రంచీగా అయిపోయే murukulu చేసుకుందాము. నేను చెప్పే టిప్స్ని అలా ఫాలో అవుతూ చేసేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా అంటే ఎలా క్రిస్పీగా అయిపోతున్నాయో, సౌండ్ అర్థమవుతుంది కదండి. సో మరి లేట్ చేయకుండా మాత్రం వీటికి రెసిపీలోకి వెళ్ళిపోదాము. పిల్లలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సంక్రాంతి పండగ వస్తుంది కదండి. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసేసేయండి. తప్పకుండా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? సో రెసిపీలోకి వెళ్ళిపోదామండి.
ఒక కప్పు మినప్పప్పుని కడిగేసుకొని బాగా నానబెట్టాల్సిన పని లేదు, మంచిగా మెత్తగా ఉడకబెట్టాలి. సో ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి ఉడికిచ్చేసేద్దాము. మంచిగా మెత్తగా ఉడకాలి, ఓకేనా అండి. ఇక్కడ పప్పు కాస్త మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం కాస్త చల్లారాక పేస్ట్ పట్టుకుందాము. మెత్తగా మనము దోశకి కానీ ఇడ్లీకి కానీ మెత్తగా పట్టుకుంటాం కదా, అలా పేస్ట్ చేసుకోవాలి. కాస్త ఇది చల్లారాక పేస్ట్ పట్టుకుందాం, ఓకే.
పప్పుని ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ లాగా అయిపోయింది. సో ఇది ఒక కప్పు. ఇప్పుడు ఇందులోకి మనం 1 కప్పు, ఒక కప్పు మినప్పప్పు యాడ్ చేసాం కాబట్టి 3 కప్పుల బియ్యపిండి దీంట్లోకి వేసుకోవాలి. నాకు ఈ గ్లాస్ వచ్చేసి ఒక కప్ తోటి సమానం. సో నేను ఈ గ్లాస్ తోటి తీసుకున్నాను కాబట్టి నేను ఈ గ్లాస్ తోటే కొలిసి వేస్తున్నానండి. బియ్యపిండి మనము ఒక కప్పు మినప్పప్పుకి బియ్యపిండి 3 కప్పులు 3 కప్పుల బియ్యపిండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ అలా నువ్వులు తీసుకుంటున్నాను. బాగుంటుంది కాబట్టి టేస్ట్, పిండి వంటలు నువ్వులు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక 2 టీ స్పూన్లు, మీకు కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అలా కారం, లేదు మీరు తక్కువగా తింటే కాస్త కారం తక్కువ యాడ్ చేసుకోండి. ఇందులోకి 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్. వీటన్నిటిని ఫస్ట్ ఒకసారి మంచిగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఒకసారి ఇలా కలిపేసేద్దాము. ఆ తర్వాతకి మనకు వాటర్ కావాలి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిలాగా కలుపుకోవాలి. సో వీటిని ఫస్ట్ వాటర్ యాడ్ చేయకుండా ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి మురుకులకి సరిపోయేంత కన్సిస్టెన్సీ లాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలిపేసుకుందాం ఈ పిండిని. ఇలా కాస్త పిండిని ఇలా కలిపాక ఇందులోకి మనం కాస్త వేడి వేడి నూనె, ఒక హాఫ్ కప్ అలాగా వేడి నూనెని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఈ నూనె యాడ్ చేయడం వల్ల ఏంటంటే కాస్త మనకి murukulu అనేటివి గుల్లలు గుల్లలుగా చాలా బాగా వస్తాయి. సో ఈ పార్ట్ని మాత్రం మీరు స్కిప్ చేయకండి. సో సైడ్ నుంచి మనం కలుపుకోవాలి, నూనె వేడిది యాడ్ చేసాం కాబట్టి. ఇలా ఒక సైడ్ నుంచి ముందుగా ఒకసారి ఇలా సైడ్ నుంచి కలుపుకుందాం, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఒకసారి చూడండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. అప్పుడు మనకి మంచిగా వస్తాయి murukulu అనేటివి. ఇలా కనిపిస్తుంది కదండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కాకుండా మరీ హార్డ్గా కాకుండా. ఓకే, సో ఇప్పుడు మనం వీటిని మురుకుల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. దీని మీద ఒకటి క్లాత్ అట్లా కాటన్ క్లాత్ పెట్టేసేయండి, లేదా మూత కప్పేసేయండి, ఎందుకంటే డ్రై అయిపోతున్నట్టు అయిపోతుంది. ఒకవేళ డ్రై లాగా అనిపిస్తుంది అంటే కొంచెం పదన చేతులతోటి ఇలా తడుపుకొని పై పైన ఇట్లా అద్దుతూ ఉండండి. ఓకే,
చేయడానికి నేను ఇలా చిన్న హోల్స్వి తీసేసుకున్నాను. ఓకేనా అండి. మురుకుల్ని ఇలా ఒక ప్లేట్లో ఫస్ట్ ఒక 3 కానీ 5 కానీ కడాయిలో ఎన్ని పడతాయి అంటే అన్ని ఇలా చేసేసుకొని పక్కకు పెట్టుకుంటే మనకి ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇలా చేసి మనం పక్కకు పెట్టేసుకుందాం ఫస్ట్. మరీ ఎక్కువగా కడాయిలో మరీ ఎక్కువ ఇట్లా ఫ్రై కాకుండా ఉండేటట్టు మాత్రం వేయకండి. 5 మ్యాక్సిమం కడాయిలో 5 పడితే 5 వేసేసేసండి. ఓకే, నాకు ఈ ప్లేట్లో 3 పట్టాయి కాబట్టి నేను 3 చేసేసుకున్నాను. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ నాకు వేడైంది కాబట్టి నేను స్లోగా వీటిని నెమ్మదిగా తీస్తూ డీప్ ఫ్రైలో పెడుతున్నాను. జాగ్రత్తగా యాడ్ చేసుకోండి, ఆయిల్లోకి నెమ్మదిగా వేయండి. మీరు కావాలంటే ఈ చిల్లులు గంట ఉంటుంది కదా, దీని మీద కూడా ప్రెస్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కాస్త నురుగులు తగ్గిపోయాయి కదా, అప్పుడు వీటిని ఫ్లిప్ చేసుకోండి. రెండు వైపులా మంచిగా కాల్చేసుకోవాలి మనం, డీప్ ఫ్రై బాగా చేసుకోవాలి. అప్పుడే కాస్త క్రంచీ క్రంచీగా ఉంటాయి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, మళ్ళీ లోపల కూడా ఉడకదు సరిగా. సో అందుకోసమని మీడియం లో ఫ్లేమ్ అలా పెట్టేసుకొని చూసుకోండి. చూడండి, ఇలా రెండు వైపులా మంచిగా కాలాక మనం వీటిని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా డీప్ ఫ్రై అయిపోయాక తీసేసుకోవాలి. పక్కకు పెట్టుకొని నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాము.
పిండి మీకేమన్నా కాస్త గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే మాత్రం కాస్త వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసినట్టు చేసి కలుపుకోండి ఆ పిండిని. అప్పుడు దాన్ని చక్లీ మేకర్లో వేసి చేసుకోవచ్చు. ఓకేనా అండి?